To Praveen Vindu Vihari Yatra channel. Thank you for supporting me. నేను ఈ మధ్య హైదరాబాద్ వెళ్ళానండి. హైదరాబాద్లో జూ పార్క్ చూడడానికి వెళ్ళానండి. సో మన వ్యూవర్స్ అందరికీ జూ పార్క్ చూపించాలనే ఉద్దేశంతో జూ పార్క్ వెళ్ళి అక్కడ పరిసరాలు, జంతువులు అలాంటి విషయాలన్నీ చూపించాలనుకుంటున్నాను ఈ వీడియోలో. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది జూ పార్క్ అనే ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్లో చాలా ఆహ్లాదంగా పచ్చని గడ్డి అండ్ చూడ్డానికి అంత గ్రీనిష్గా ఉందండి. ఇక్కడ గాలి, ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుందండి. సిటీలో నివసించే వాళ్ళకైనా, ఎక్కడి నుంచి హైదరాబాద్కి వచ్చే వాళ్ళైనా జూ పార్క్ డెఫినెట్గా చూడండి. ఇక్కడ రకరకాల జంతువులు, చెట్లు, పక్షులు చాలా రకాలు చూడండి. ఇది జూ పార్క్ స్టార్టింగ్ అండి, ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్ చూడ్డానికి చాలా విశాలంగా, హ్యాపీగా ఉండే తిరిగేందుకు చాలా అవకాశం ఉంటుందండి. ఇక్కడ టికెట్ ధరలు, వాటి వివరాలు అన్నీ ఇక్కడ తెలుసుకొని మనం టికెట్ తీసుకొని వెళ్ళొచ్చండి. ఇది చిరుతపులండి. నేను జస్ట్ కొద్దిగా దూరం వెళ్ళగానే చిరుతపులి పులి చూశానండి. పులి మామూలు పులి అండి, చిరుతపులి ఏం కాదు. ఇది పడుకోనుందండి. ఇది అడవి కుక్కలు అంటారండి వీటిని. ఈ కుక్కలు తిరుగుతూనే ఉన్నాయండి, అసలు గ్యాప్ లేకుండా తిరుగుతూనే ఉన్నాయి. 4-5 ఉన్నట్టున్నాయి, కానీ వాటిని చూడ్డానికి కూడా నేను వెళ్ళాను. ఇక్కడ దగ్గరలో నిప్పుకోడి, జింకలు ఇవన్నీ చూశానండి. మీరు కూడా ఈ వీడియోలో చూడొచ్చండి. ఇది నిప్పుకోడి అండి. ఈ నిప్పుకోడి చూడ్డానికి కెమెరాలో చిన్నగా ఉంది, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా పెద్దగా హెవీగా ఉందండి. నాకైతే చాలా కొత్తగా అనిపించిందండి. నెమలి అండి. మీరు నెమలిలో చాలా రకాలు చూసింటారు, కానీ తెల్ల నెమలి అండి. అప్పుడే పొరువిప్పి చాలా హ్యాపీగా డ్యాన్స్ వేస్తుందండి. ఇది పడుకొని ఉన్న నెమలి అండి. ఇది కూడా చాలా లెంతీగా ఉందండి. జూ పార్క్లో నెమలి ప్లస్ ఇది హైనా అండి. మనకు లియో సినిమాలో తలపతి అండ్ ఒక ఫైట్లో హైనాతో తలపడతాడండి. ఎవరన్నా హైనాని దగ్గర నుంచి చూడకపోతే డెఫినెట్గా వెళ్ళి చూడండి. ఇది కూడా తిరుగుతూనే ఉంటుందండి. ఆ చెట్ల గడ్డిలో చాలా ఫాస్ట్గా తిరుగుతుందండి. నేను ఇంతకుముందు వెళ్ళినప్పుడు సరిగ్గా చూడలేదండి. ఇప్పుడు ఇది నక్క అండి. ఈ నక్క కూడా చాలా రిలాక్స్గా కూర్చొని ఉందండి. వాటికి ఇది చిరుతపులండి, ఈ బెంగాల్ టైగర్ చిరుత. ఈ చిరుత కూడా అటు ఇటు తిరుగుతూనే ఉందండి.
కానీ మనకు బయటికి లోపలికి వెళ్ళేదానికి అవకాశం లేకుండా మెష్ చేశారండి. ఇంతకుముందు ఇంత పెద్ద మెష్ వేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏమైనా ఇన్సిడెంట్ జరుగుతాయని ఫోటోల కోసం, వీడియోల కోసం పబ్లిక్ ఏమైనా అట్రాక్ట్ అవుతారని చెప్పేసి ఈ మెష్ వేశారండి. మెష్లో సరిగా కనిపించట్లేదు, కానీ తిరిగే స్పీడ్ మాత్రం చాలా ఫాస్ట్గా ఉందండి. మీరు చూడొచ్చండి. ఇది చిరుత అండి, దగ్గర నుంచి చూశాను, కెమెరాలో కూడా బంధించాను. మీరు కూడా చూడొచ్చు. ఏదో తింటూ ఉందండి. ఈ తినడం వల్ల చాలా ఎనర్జీగా ఉంటుందండి. దానికి ఏమేమి ఫుడ్ వేస్తారో మీ అందరికీ తెలుసు కదండి. డెఫినెట్గా ఈ టైం నెక్స్ట్ టైం వెళ్తే కన్నా డెఫినెట్గా చిరుతని చూడండి. బెంగాల్ టైగర్ చిరుత చిన్నదే అండి. ఇది నీటి ఏనుగండి. ఇది నేను కూడా ఇంతకుముందు చూడనట్టుందండి, ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. చాలా ఫినిషింగ్ ఉందండి. వాటర్లో దిగుతుంది చూడండి. మీరు కూడా ఈ తాప వెళ్తే గిన ఈ నీటి ఏనుగు చూడకుండా మాత్రం రావద్దండి. చిన్నవిగా ఉన్నాయండి, చిన్నవిగా ఉంది, పెద్దగా అనిపించట్లేదు. కరెక్ట్గా 4 అడుగులు, 3.5 ఫీట్ అంతే. నేను మాత్రం సెల్ఫీ దిగుతూ ఆ వీడియో చూసి చేశానండి. అది నీళ్ళల్లో ఈత కొడుతుంది చూడండి నా బ్యాక్గ్రౌండ్లో. ఓకేనండి. ఖడ్గ మృగం అండి. ఈ ఖడ్గ మృగం చూడ్డానికి కూడా నేను వెళ్ళానండి. ఈ ఖడ్గ మృగం చాలా ప్రశాంతంగా రిలాక్స్గా ఉందండి. చూడ్డానికి చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉందండి. తను తినే ఇవి బాతులండి. ఈ బాతులు కూడా చాలా ఉన్నాయండి. సరదాగా ఆడుకుంటూ ఉన్నాయండి. తెల్ల బాతులు, నల్ల బాతులు, గుంపులు గుంపులుగా జింకలు ఉన్నాయి చూడండి. మీరు కూడా చూడొచ్చు వీడియోలో. నేను వీడియో షూట్ చేశానండి. వాటి ప్రదేశాలు కూడా చాలా న్యాచురల్గా ఉన్నాయండి. చెట్లు, ఎడారి ప్రాంతంలాగా ఇసుక అందుకు వేస్తూ అక్కడ అవి సేద తీరేందుకు చిన్న చిన్న గుడిసెల్లాగా వేసారండి. అవి వాటర్ తాగడానికి వాటరు, జింకలు, దుప్పులు, తెల్ల జింక కూడా ఉందండి చూడండి. జిరాఫీ అండి. జిరాఫీ కూడా చాలా హైట్ ఉందండి. చూడ్డానికి ఫోటోలు వీడియోలో అంత చిన్న. ఏనుగులు అండి. ఏనుగులు కూడా 3-4 ఉన్నాయండి. మీరు చూడొచ్చు ఈ వీడియోలో కూడా. ఏనుగులు చిన్నగా ఉన్నాయనుకుంటున్నారు కానీ వీడియోలో, కానీ రియల్గా చెప్తున్నాను చాలా పెద్దవండి.
ఈ వయసు కూడా ఎక్కువ ఉండొచ్చు. ఏనుగులు ఎంత వయసు, ఎన్ని సంవత్సరాలు బతుకుతాయో ఏదైనా కామెంట్ ఉంటే కామెంట్ చేయండి. నేనైతే మాత్రం వీడియోస్ చూస్తూనే ఉన్నానండి. సెల్ఫీ కూడా దిగాను, సెల్ఫీ వీడియో కూడా చూడొచ్చు మీరు. నేను ఒక అమ్మాయి కూడా కనపడుతుంది చూడండి. ఆ అమ్మాయి అలా కనపడి తన నా వీడియోలో కనపడుతుందని తెలిసి పక్కకు కూడా వెళ్ళిపోయిందండి.
ఇదంతా పిల్లలు సంబంధించినటువంటి ఐటమ్స్ దొరుకుతాయండి ఆడుకోవడానికి, ఏదైనా బుక్స్, బ్యాట్స్, జస్ట్ లైక్ అలాంటివన్నీ. ఇది నేను తిరిగి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఎంట్రన్స్ షూట్ చేశానండి. ఇక్కడ కూడా చెట్లు చాలా గ్రీనిష్గా ఉందండి. వెళ్ళేటప్పుడు చాలా సరదాగా ఆహ్లాదంగా అనిపించిందండి. మీరు చూడొచ్చు బయటికి వెళ్ళడానికి దారి కూడా ఇక్కడ. ఈ వీడియోలో స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడ ఎంతోమంది ఫోటోలు దిగుతున్నారండి. నేను కూడా సరదాగా దిగానండి.